దేశ పార్లమెంటుకు, రాష్ట్ర శాసనసభకు ఎన్నికలు జరుగుతున్నాయి. ఎన్నికల ప్రచారాన్ని ఇప్పటికే ప్రధాన పార్టీలు, ముఖ్యంగా అధికార వైసీపీ, అదేవిధంగా ప్రధాన ప్రతిపక్షం తెలుగుదేశం, ఎన్డీఏ భాగస్వామ్యంలో బీజేపీ, కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభు పార్టీ, మున్ ముగ్గురు పార్టీలు ఈరోజు ఎన్నికల ప్రచారాన్ని ముమ్మరం చేశాయి. ఒక రకంగా ఈ ఎన్నికల్లో ప్రజలకు సంబంధించినటువంటి ప్రధాన సమస్యలు, ముఖ్యంగా వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధి గురించి మాట్లాడతారని ప్రజలు ఆశిస్తారు. కానీ ఈరోజు ఈ ఎన్నికల ప్రచారం రాయలసీమ జిల్లాల నుంచే ప్రారంభించారు. ఈరోజు ముఖ్యమంత్రి గారి పర్యటనలు రాయలసీమ జిల్లాల్లోనే ప్రారంభమై ఇప్పటికే ఇంకా రాయలసీమలో కొనసాగుతుంది. అదేవిధంగా ప్రతిపక్ష నాయకుడు, గత గత మాజీ ముఖ్యమంత్రి కూడా రాయలసీమ జిల్లాల్లోనే తన ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించినాడు. బీజేపీ నాయకులు కూడా ఇప్పుడు రాయలసీమ జిల్లాల నుంచే తమ ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభిస్తున్నారు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన పీసీసీ అధ్యక్షురాలు కూడా రేపటి నుంచి కడప నుంచే, రాయలసీమ జిల్లాల నుంచే ఈ ఎన్నికల ప్రచారం ప్రారంభిస్తుంది. అంటే ఒక రకంగా రాష్ట్రంలో జరుగుతున్న ఎన్నికల ప్రచారానికి రాయలసీమ కేంద్రంగా మారింది. ఈ కేంద్రంగా మారడం వల్ల రాయలసీమ అభివృద్ధికి సంబంధించి, రాయలసీమ వెనుకబాటుకు ప్రత్యామ్నాయ పరిష్కారాల గురించి ఏమైనా వీళ్ళు మాట్లాడతారని చెప్పేసి ప్రజలు ఆశిస్తున్నారు. కానీ ఈ ఎన్నికల ప్రచారంలో ఎక్కడా రాయలసీమ ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి కనీసమైన సమస్యలు కూడా ప్రస్తావించడం లేదు. కేవలం ఎన్నికల గెలవడం కోసం ఒకరిపై ఒకరు అబద్ధాల్ని లేదా అసత్యాల్ని ప్రచారం చేసుకుంటూ, ఒకరి మీద ఒకరు నిందారోపణలు చేసుకుంటూ ప్రజల్ని ఎన్నికలంటే ఓట్లు వేసేటువంటి ఒక యంత్రాలుగా చూస్తున్నారు తప్ప ఆ ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యల్ని పరిష్కరించాల్సిన బాధ్యత ఈరోజు రాజకీయ పార్టీలు భావించడంలా. ముఖ్యంగా ఈరోజు దేశంలో అధికారంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం గత పది సంవత్సరాల్లో వెనుకబాటుతనం గురించి రాష్ట్ర విభజన చట్టం రెండు వేల పద్నాలుగులో ఉన్నటువంటి రాష్ట్రానికి వెనుకబడిన ప్రాంతాలకు ఇవ్వాల్సిన నిధుల్ని ఏమాత్రం ఇవ్వడం లేదు. ఇవ్వకపోగా ఈరోజు రాష్ట్రంలో పోటీ చేస్తున్నటువంటి పది అసెంబ్లీ స్థానాల్లో నాలుగు రాయలసీమ జిల్లాల్లోనే ఉన్నాయి. అదేవిధంగా కడప, రాజ రాజంపేట, తిరుపతి పార్లమెంటు నియోజకవర్గాలు కూడా ఈరోజు రాయలసీమ జిల్లాల నుంచే పోటీ చేస్తుంది. బీజేపీకి వెనుకబాటుతనం ఉన్నటువంటి రాయలసీమ పట్ల ప్రేమ ఉంటే ఈరోజు అక్కడే అత్యధిక స్థానాలు పోటీ చేస్తున్న బాధ్యతనైనా గుర్తెరిగి ఎందుకని మనం వెనకబడిన ప్రాంతాలకు బుందేల్ఖండ్ తరహా ప్యాకేజీ ఇస్తామని చెప్పి ఇవ్వలేకపోయినామా రాయలసీమ ప్రజలకు జవాబు చెప్పాలా. ఈరోజు మనం చూస్తున్నాం దేశంలోనే అత్యంత వెనుకబడిన ప్రాంతాల్లో ఆంధ్ర రాష్ట్రంలో రాయలసీమ జిల్లాలు, ఉత్తరాంధ్ర జిల్లాలు ప్రధానంగా ఉన్నాయి. ఈరోజు రాష్ట్రంలో రాయలసీమ జిల్లాల జనాభా ముప్పై శాతం ఉంటుంది. రాయలసీమ భూభాగం యొక్క విస్తీర్ణం ముప్పై పాయింట్ ఎనిమిది శాతం పైగా ఉంది. అంటే దాదాపు ముప్పై శాతం ముప్పొంతుల భాగము ఈరోజు జనాభా పరంగా కానీ భూ విస్తీర్ణ పరంగా కానీ రాష్ట్రం మొత్తంలో దాని వాటా ఉంది. కానీ అక్కడ సాగునీటి వనరులు అందుతున్నది కేవలం ఏడు పాయింట్ రెండు శాతం సాగు భూములకు మాత్రమే సాగునీటి వనరులు అందుతున్నాయి. అంటే అత్య అతి తక్కువ సాగునీటి వనరులు ఉన్నటువంటి ప్రాంతం ఈరోజు రాయలసీమ.
అందులో అనంతపురం జిల్లా ఎనభై మూడు శాతం భూమికి వర్షాధారమే ఈరోజు ఇప్పటికీ దిక్కు. అదేవిధంగా కడప జిల్లా, కర్నూలు జిల్లాలో డెబ్బై నుంచి డెబ్బై రెండు శాతం సాగు భూములకు వర్షాధారం మీద ఆధారపడి సాగు చేసే పరిస్థితి ఉంది. అంటే అత్యధిక భూములు వర్షం వస్తే పండి, వర్షం లేకపోతే ఎండి కరువుల నిలయాగా ఈరోజు రాయలసీమ జిల్లాలు ఉన్నాయి. దీనికి కారణం ప్రకృతి కారణం అని చెప్పేసి పాలకులు గతంలాగా చెప్తే కుదరదు. ఈరోజు శాస్త్రం అభివృద్ధి అయింది, అనేక రకాలుగా విజ్ఞానాన్ని ఉపయోగించుకునే అవకాశాలు వచ్చినాయి. ఇట్లాంటి పరిస్థితుల్లో మనం శాశ్వతంగా కరువును నివారించడానికి అనేక మార్గాలు ఉన్నాయి. కానీ కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీకి కరువును నివారించి రాయలసీమ ప్రజలను అభివృద్ధి చేద్దామనే చిత్తశుద్ధి లేదు. కేవలం ఎన్నికల ముందు లేదా తన అవసరాల కోసం రాయలసీమ గురించి మాట్లాడుతుంది. గతంలో ఇదే బీజేపీ ప్రభుత్వం రెండు వేల పద్దెనిమిదిలో బీజేపీ పార్టీ రెండు వేల పద్దెనిమిదిలో కర్నూలులో రాయలసీమ డిక్లరేషన్ సదస్సును నడిపింది. తెలుగుదేశంతో పొత్తున్నంతకాలం రెండు వేల పదహైదు నుంచి పద్దెనిమిది వరకు తనకు అధికారం ఉండి రాష్ట్రంలో అధికారంలో వాటా ఉన్నప్పుడు రాయలసీమ గుర్తుకు రాలేదు. ఎప్పుడైతే తెలుగుదేశంతో తెగదెంపులు చేసుకుందో అప్పుడు రాయలసీమ డిక్లరేషన్ అని చెప్పింది. కడపలో ఓ డిక్లరేషన్ ప్రకటించి దాని ద్వారా రాయలసీమకు ఏ రకంగా పరిష్కారాలు చూపిస్తానని చెప్పింది. అదేవిధంగా రెండు వేల పంతొమ్మిదిలో తిరిగి కడపలో రాయలసీమ గర్జన అనే పేరుతో పెద్ద సదస్సు జరిపింది. అప్పుడు మాత్రమే గుర్తొచ్చింది. మళ్ళీ ఈ ఐదేళ్లలో ఎక్కడ రాయలసీమ గురించి వాళ్ళు మాట్లాడడంలా. పోనీ రాయలసీమ డిక్లరేషన్ ప్రకటించింది ఏమన్నా అమలైందా? ఇప్పటి వరకు దాని గురించి మాట్లాడడంలా లేదు. రాయల రాష్ట్ర విభజన చట్టంలో ఉండే బుందేల్ఖండ్ తరహా ప్యాకేజీ ప్రకారం అయితే సుమారుగా పంతొమ్మిది వేల కోట్ల రూపాయలు రాయలసీమ జిల్లాలకు రావాలా. ఆ రోజు విభజన చట్టంలో అది ఉంది. కానీ బుందేల్ఖండ్ తరహా ప్యాకేజీ ఇవ్వకుండా సంవత్సరానికి యాభై కోట్ల రూపాయలని జిల్లాలకు ఇచ్చి, అది కూడా మూడు సంవత్సరాల పాటు ఇచ్చి ఆ తర్వాత మొత్తం ఆపేసింది. అంటే ఒక రకంగా రాయలసీమ ప్రజల్ని మభ్యపెట్టింది బీజేపీ. ఆ బీజేపీని ప్రశ్నించి వెనకబడిన ప్రాంతాల అభివృద్ధికి నిధులు సాధించాల్సినటువంటి తెలుగుదేశం గతంలో అధికారంలో ఉన్నప్పుడు ఆ పని చేయడంలో ఘోరంగా విఫలమైంది. ఆ తర్వాత తెలుగుదేశం బీజేపీ కూటమి చేసిన ద్రోహానికి వ్యతిరేకంగా రాయలసీమలో ఉండే అత్యధిక అసెంబ్లీ స్థానాల్లో దాదాపు నూటికి తొంభై ఎనిమిది శాతం అసెంబ్లీ స్థానాల్లో వైసీపీని గెలిపించినారు. వైసీపీ అధికారంలోకి వచ్చిన ఈ ఐదు సంవత్సరాల్లో అక్కడ ఒక్క ప్రాజెక్టు కూడా పూర్తి కాలేదు. ఈరోజు రాయలసీమ జిల్లాలో ఉండేటువంటి హెచ్ఎల్సీ ఆధునీకరణ కానీ, కేసీ కెనాల్కు సంబంధించిన నీటి విడుదల కానీ, అదేవిధంగా తుంగభద్ర కాలువకు సంబంధించినటువంటి పైనుంచి మనకు రావాల్సిన వరద నీటిని తీసుకోవడంలో కానీ ఏ ఒక్క ప్రాజెక్టు, తెలుగు గంగ కావచ్చు, హంద్రీనీవా కావచ్చు, గాలేరు నగరి కానీ ఏ ఒక్క ప్రాజెక్టు కూడా పూర్తయిన పరిస్థితి లేదు. ప్రాజెక్టులు పూర్తి కాకపోగా గతంలో జరిగినటువంటి పనుల్ని యాభై శాతంలో పనులు జరిగిన ఆయన పేరుతో ఆ ప్రాజెక్టులన్నింటినీ, ఆ వర్కులన్నింటినీ ఈ ప్రభుత్వం క్యాన్సిల్ చేసింది. తిరిగి ఈ ఐదేళ్లలో ఒక్క పనిని కూడా పూర్తి చేసిన పరిస్థితి లేదు. అంటే ఒక రకంగా సాగునీటి వనరులు కల్పించకుండా రాయలసీమ అభివృద్ధి అయ్యే అవకాశం లేదని తెలిసిన పాలకులు నిర్లక్ష్యం చేశారు. అది కేంద్రంలో బీజేపీ, గతంలో తెలుగుదేశం, ప్రస్తుతం అధికారంలో ఉన్న వైసీపీ, మూడు పార్టీలు కూడా రాయలసీమ ద్రోహం చేసినాయి. రెండో వైపు పరిశ్రమలు పెట్టడానికి అనేక వనరులు ఉన్నాయి. ఇక్కడ వర్షం లేదు కాబట్టి ప్రకృతి కారణం అని చెప్తున్నారు. కానీ భూగర్భ ఖనిజాల నిలయంగా ఉన్నటువంటి రాయలసీమలో అక్కడ ఉన్నటువంటి ఆ ఖనిజ సంపదను ఆధారంగా అనేక పరిశ్రమలు పెట్టొచ్చు. విలువైన ఖనిజ సంపద ఉంది అక్కడ. అరవై నాలుగు రకాల భూగర్భ ఖనిజ సంపద ఉందని, అందులో పదకొండు భూగర్భ ఖనిజాలు అత్యంత విలువైనటివి, ప్రపంచంలో అతి ఖరీదైనటివి అక్కడ దొరుకుతున్నాయని చెప్పేసి అనేక మంది నిపుణులు, భూగర్భ నిపుణులు చెప్తున్నప్పటికీ అక్కడ ఎందుకు పరిశ్రమలు పెట్టడం లేదు అంటే అక్కడ ఉన్నటువంటి ఖనిజ సంపదను మాత్రం పెద్ద పెద్ద కార్పొరేట్ కంపెనీలు దోచుకుపోవచ్చు, అక్కడ ఉన్నటువంటి నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇచ్చే పరిస్థితి లేదు. అందుకని ఈరోజు రాయలసీమ వెనుకబాటుకు ఒకవైపు సాగునీరు అందించకపోవడం, రెండో వైపు ఖనిజ వనరుల ఆధారంగా పరిశ్రమలు స్థాపించకపోవడం. అదేవిధంగా ఈరోజు ఆ రాష్ట్రంలో వెనుకబడిన ప్రాంతాల్లో పిల్లలు చదువుకోవాలన్నా, ప్రజల ఆరోగ్యాన్ని కాపాడుకోవాలన్నా ప్రభుత్వ రంగమే ప్రధానమైంది. ఆ ప్రభుత్వ రంగాన్ని నిర్వీర్యం చేసినారు. ఈరోజు అనంతపురంలో కానీ, కర్నూలు కర్నూలు కానీ, కడప జిల్లాల నుంచి అత్యధిక మంది విజయవాడలో పోయి తమ పిల్లల్ని ప్రాథమిక పాఠశాల నుంచి ఇంజనీరింగ్ కాలేజీల వరకు ఇతర రాష్ట్రాల్లో, ఇతర జిల్లాల్లో చదివించుకోవాలి. ఎందుకు ప్రభుత్వ స్కూళ్ళు స్థాపించకూడదు? అక్కడ ప్రభుత్వ విద్యాలయాన్ని ఎందుకు అభివృద్ధి చేయకూడదు? ముఖ్యమంత్రి గారు రాయలసీమ వాసే, ప్రతిపక్ష నాయకుడు రాయలసీమ వాసే. అదేవిధంగా ఈరోజు అనేక మంది రాయలసీమ గురించి మాట్లాడుతున్న వాళ్ళే. మరి ఎందుకని రాయలసీమను అభివృద్ధి చేయలేదు అంటే ఈ ప్రాంతాల అభివృద్ధి కంటే కూడా ఎన్నికల్లో ఆ వెనుకబాటుతనాన్ని ఉపయోగించుకొని లబ్ధి పొందాలనే కుతంత్రాలు లేదా ఎన్నికల ప్రయోజనాలు తప్ప ప్రజల యొక్క విముక్తికి దీనికి సరైన పరిష్కారం లేదు. కాబట్టే cpm చాలా క్లియర్గా పోయిన సెప్టెంబర్ రెండు వేల ఇరవై రెండు సెప్టెంబర్ నాడే రాయలసీమ వెనుకబాటుకు శాశ్వత పరిష్కారాల కోసం ఓ ప్రత్యేకమైన సదస్సును జరిపి అనేక మంది నిపుణులతో ఓ చర్చా వేదికను నిర్వహించి ఆ రకంగా రాయలసీమకు సంబంధించిన ఆ ప్రత్యామ్నాయ ప్రతిపాదనలు ప్రజల ముందు పెట్టాం. అందులో ముఖ్యంగా మేము కోరుతున్నది, ప్రస్తుతం ఈ రాష్ట్ర ప్రభుత్వం కనీసం వెయ్యి కోట్ల రూపాయల ప్రత్యేక ప్యాకేజీని కేటాయించి రాయలసీమ అభివృద్ధికి పెండింగ్లో ఉన్న ప్రాజెక్టులన్నింటినీ పూర్తి చేయాలని చెప్పేసి డిమాండ్ చేశాం. ఎవరు పట్టించుకునే పరిస్థితి లేదు, ముఖ్యమంత్రి గారికి తిరుగుబాటు లేదు, ప్రతిపక్ష నాయకుడు దాని గురించి అడగడు. అదేవిధంగా రాయలసీమ వెనుకబాటు పూర్తి పరిష్కారం కావాలంటే సాగునీటి వనరులకు అత్యంత ప్రాధాన్యత ఇవ్వాలా, ప్రయారిటీ ప్రాతిపదిక మీద అత్యంత ప్రాధాన్యత ఇచ్చి కొన్ని ప్రాజెక్టులను పూర్తి చేసి ఆ ప్రాజెక్టుల కింద ఉన్నటువంటి సాగు భూములకు సాగునీరు ఇస్తే తప్ప రాయలసీమలో కరువు నుంచి విముక్తి జరగదు. అదేవిధంగా పరిశ్రమలు స్థాపించడానికి ఉన్న అవకాశాల్ని ప్రభుత్వాలు, ఎవరి ప్రభుత్వ అధికారులు ఉన్నా అక్కడ పరిశ్రమలు స్థాపించి ఆ పరిశ్రమలో స్థానికులకు కనీసం యాభై శాతం ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పేసి cpm గా డిమాండ్ చేస్తున్నాం. అందుకే ఈరోజు రాష్ట్రంలో ఎన్నికలు జరుగుతున్న ఈ వాతావరణంలో వెనుకబాటుతనానికి పరిష్కారం కావాలంటే లేదా వెనుకబాటిన ప్రాంతాల అభివృద్ధి కావాలంటే వీళ్ళ ఈ మూడు పార్టీల దగ్గర, అది తెలుగుదేశం, బీజేపీ కూటమి కానీ, అదేవిధంగా ఈరోజు అధికారంలో ఉన్నటువంటి వైసీపీ దగ్గర కానీ ఏ రకమైనటువంటి ప్రత్యామ్నాయ ప్రతిపాదనలు లేవు. ఈ ప్రతిపాదన లేకుండా రాయలసీమ ప్రజల్లో ఓట్లు అడగడం అంటే మరోసారి దగా కావడం. కాబట్టి రాయలసీమ ప్రజలు ఆలోచించాలి. ఈరోజు రాష్ట్రంలో ప్రత్యామ్నాయ పరిష్కారాలు చూపించేటువంటి చూపించలేనటువంటి ఈ పార్టీల్ని ఏ రకంగా ప్రశ్నించాలి, ఆ రకంగా ప్రశ్నించడం ద్వారా మాత్రమే మన రాయలసీమ అభివృద్ధి అవుతుంది. అందుకనే రాయలసీమ ప్ర అభివృద్ధి కావాలి అని అంటే వెనుకబడిన ప్రాంతాల పట్ల పాలకుల యొక్క చిత్తశుద్ధి, పాలకుల యొక్క అవగాహన మారాలి. దానికోసం ఈ ఎన్నికల్లో ప్రజలు ఈ పార్టీలను నిలదీయాలని చెప్పేసి cpm గా విజ్ఞప్తి చేస్తున్నాం.